శ్రీ దుర్గ జయ దుర్గ కరుణించవమ్మా నవదుర్గ రూపిణి పాలించవమ్మా. శ్రీ దుర్గ జయ దుర్గ కరుణించవమ్మా నవదుర్గ రూపిణి పాలించవమ్మా. స్వర్ణాలంకృత దుర్గాదేవి బాలా త్రిపుర సుందరీ దేవి స్వర్ణాలంకృత దుర్గాదేవి బాలా త్రిపుర సుందరీ దేవి మంత్రస్వరూపిణి గాయత్రి దేవి మంత్రస్వరూపిణి గాయత్రి దేవి మంగళకారిణి లలితాదేవి మంగళకారిణి లలితాదేవి. శ్రీ దుర్గ జయ దుర్గ కరుణించవమ్మ నవదుర్గ రూపిణి పాలించవమ్మ. శ్రీ దుర్గ జయ దుర్గ కరుణించవమ్మ నవదుర్గ రూపిణి పాలించవమ్మ. ప్రాణదాత అన్నపూర్ణాదేవి సిరి సంపదల నిచ్చు లక్ష్మీదేవి ప్రాణదాత అన్నపూర్ణాదేవి సిరి సంపదల నిచ్చు లక్ష్మీదేవి విద్యాదాయిని శారదాదేవి విద్యాదాయిని శారదాదేవి మహిషాసురమర్దిని దేవి మహిషాసురమర్దిని దేవి. శ్రీ దుర్గ జయ దుర్గ కరుణించవమ్మ నవదుర్గ రూపిణి పాలించవమ్మ. శ్రీ దుర్గ జయ దుర్గ కరుణించవమ్మ నవదుర్గ రూపిణి పాలించవమ్మ. మొచ్చగమ్ములు నేలు తల్లి నీవు రాజరాజేశ్వరిగా కొలువైనావు. మొజ్జగమ్ముల నేలు తల్లి నీవు రాజరాజేశ్వరిగా కొలువైనావు. నవదుర్గ రూపులతో వెలిగే తల్లి నవదుర్గ రూపులతో వెలిగే తల్లి కామితములను తీర్చు మా కల్పవల్లి కామితములను తీర్చు మా కల్పవల్లి. శ్రీ దుర్గ జయ దుర్గ కరుణించవమ్మ నవదుర్గ రూపిణి పాలించవమ్మ. శ్రీ దుర్గ జయ దుర్గ కరుణించవమ్మ నవదుర్గ రూపిణి పాలించవమ్మ. శ్రీ దుర్గ జయ దుర్గ కరుణించవమ్మ నవదుర్గ రూపిణి పాలించవమ్మ.